Hello everyone, welcome to Anagani Commerce. Students, ఇవాళ క్లాస్లో మనం CMA inter వాళ్ళకి నెక్స్ట్ మంత్ అంటే డిసెంబర్లో జరిగే ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ప్రీవియస్ పేపర్స్, ప్రీవియస్ అటెంప్ట్స్ చూద్దామండి. అంటే June twenty twenty three paper నుంచి చూద్దాం మనం. June twenty twenty three అలాగే డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ, అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో టూ పేపర్స్, అలాగే ట్వంటీ ట్వంటీ ఫోర్లో జూన్ అండ్ డిసెంబర్, అలాగే ట్వంటీ ఫైవ్లో అంటే రీసెంట్గా మీ ముందు బ్యాచ్ ముందు రాసినటువంటి బ్యాచ్ వాళ్ళకి జరిగిన exam twenty twenty five June paper. అంటే మొత్తం ఈ ఫైవ్ అటెంప్ట్స్కి సంబంధించి ఫస్ట్ ఎంసీక్యూస్ కవర్ చేద్దాం. ఎంసీక్యూస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఈ పార్ట్ టూ లేదా సెక్షన్ బి సంబంధించి ఎగ్జామ్ మనకి ఏమేమి ఇచ్చారు, బిల్స్ ఆఫ్ ఎక్స్చేంజ్ లేదంటే కన్సైన్మెంట్ చాప్టర్ కావచ్చండి. ఓకే, ఈ రకంగా మొత్తం కూడా మనం ప్రాబ్లమాటిక్ మొత్తం కవర్ చేసుకుంటూ వద్దాం. రైట్, ఇప్పుడు మనం June twenty twenty three paper తీసుకుందాము. అయితే June twenty twenty three పేపర్ని మనం కంపేర్ చేస్తే అంటే అక్కడ నుంచి నెక్స్ట్ వచ్చిన December twenty twenty three paper కానివ్వండి, అలాగే twenty twenty four June and December, ఇవన్నీ కూడా కొంచెం జస్ట్ ఎంసీక్యూలు ఇక్కడ మనకి దానికి దీనికి డిఫరెన్స్ ఉందండి. అంటే June twenty twenty three పేపర్లో మనకి ఎంసీక్యూలో వచ్చేటప్పటికి ఒక twelve questions, one into twelve marks, one into twelve twelve marks, అలా నెక్స్ట్ ట్రూ ఆర్ ఫాల్స్, ఈ రకంగా కొంచెం జస్ట్ ఆ ట్వంటీ ట్వంటీ త్రీ జూన్ పేపర్కి నెక్స్ట్ వాటికి జస్ట్ చిన్న వేరియేషన్ ఉంది, చూద్దాం. ఓకే, ఇప్పుడైతే నేను షేర్ చేస్తున్నాను twenty twenty three June paper. Okay, ఇదిగోండి ట్వంటీ ట్వంటీ త్రీ జూన్, ఇది one into twelve twelve marks, మొత్తం ట్వెల్వ్ క్వశ్చన్స్ ఇక్కడ కవర్ అయినాయి ఎంసీక్యూలు. ఈ ట్వెల్వ్ తర్వాత సెక్షన్ బి అనేసి బ్రీఫ్లీ ఎక్స్ప్లెయిన్, అంటే ఏంటి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అడిగారు వన్ సెంటెన్స్లో. దీనికన్నా ముందు మనకి ఈ ఎంసీక్యూలు ఈ ట్వెల్వ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడికి ట్వెల్వ్ ఎంసీక్యూలు కంప్లీట్ అయిపోతాయండి. కంప్లీట్ అయిన తర్వాత true or false one into seven, తర్వాత వన్ ఇంటూ సిక్స్, అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ట్వెల్వ్ ప్లస్ సెవెన్ నైన్టీన్. ఓకేనా, ట్వెల్వ్ ప్లస్ సెవెన్ నైన్టీన్ అయినా nineteen plus six, nineteen plus six twenty five. Okay, next ఇక్కడ మళ్ళీ బ్రీఫ్లీ ఎక్స్ప్లెయిన్ ఎక్స్పెండిచర్, అలాగే when an account is said to have a debit balance, ఇలా వెరీ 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 స్మాల్ అంటే వన్ సెంటెన్స్లో రాస్తే సరిపోతుంది, ఇలా ఇచ్చారు. సరే, ఫస్ట్ అయితే మనం June ట్వంటీ ట్వంటీ త్రీ పేపర్లో ఉన్నాము. దీని తర్వాత మనం December twenty twenty three paper cover చేద్దాం. అక్కడ మొత్తం మీద మనకి ఇక December twenty twenty three paper ఎలా ఉందంటే అండి, ఇక అంటే ఏంటి December twenty twenty three paper నుంచి నీకు మళ్ళీ June ట్వంటీ ట్వంటీ ఫోర్, అలాగే మళ్ళీ December twenty twenty four, next June twenty twenty five, ఈ మొత్తం ఈ ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా మనకి ఎంసీక్యూల నుంచే Two into fifteen thirty marks cover అవుతున్నాయి మనకి. థర్టీ ప్యాట్ ఈ ఫోర్ ప్రీవియస్ అటెంప్ట్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం ప్యాటర్న్ ఒకటే. ఇంకా రిమైనింగ్ సెవెంటీ మార్క్స్ వచ్చేటప్పటికి మనం ఈ ఎంసీక్యూలు కాకుండా చేస్తాం. కానీ ఈ June twenty twenty three పేపర్లో మాత్రం మనకి ఒక ట్వెల్వ్ వచ్చి ఎంసీక్యూలు ఉన్నాయి, ఓకేనా? నెక్స్ట్ ఒక seven true or false, okay, six వచ్చేటప్పుడు ఫిల్ ఇన్ the blanks ఇలా ఉన్నాయి. చూద్దామండి. ఫస్ట్ క్వశ్చన్ నేను ఏమనుకుంటున్నానంటే ఈ మొత్తం ఎంసీక్యూలు అన్నీ కూడా ఈ ప్రీవియస్ అటెంప్ట్స్ ఫైవ్ తీసుకున్నాం కదా మనం, ఈ ఫస్ట్ ఎంసీక్యూలు మొత్తం కవర్ చేద్దాము. కవర్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాబ్లమాటిక్ వద్దామని అనుకుంటున్నాను, అంటే డిస్క్రిప్టివ్ పార్ట్కి వద్దామని చూస్తున్నా అండి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది June twenty twenty three paper. Choose the correct alternative. Which of the following is not a qualitative characteristics of accounting information అటండి. Option A reliability, B materiality, C comparability, D understandability అన్నారు. మనకి ఆప్షన్ బి ఆన్సర్ ఇదండి, option B materiality. Next, Indian accounting standards are rule based accounting standard, principle based accounting standard, partial partially rule based and partially principle based accounting standard, none of the above అన్నారండి. సో మనకు ఆప్షన్ ఏంటి అంటే B, principle based accounting standard. Next, an increase in which of the following account will be recorded on the debit side. An increase, an increase అంటండి. ఓకే, ఇంక్రీజ్ అండ్ ఇంక్రీజ్ అంటే పెరగడం. Following of the following account will be recorded on the debit side. Debit side రాస్తాం అంటే ఇచ్చినటువంటి ఈ కింద ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఏది ఇంక్రీజ్ అయితే మనం డెబిట్ సైడ్ రాస్తాము అంటున్నారు. అంటే ఇక్కడ రెంట్ రిసీవ్డ్ అన్నారండి. రెంట్ రిసీవ్డ్ అనేది ఇన్కమ్, అవునా? బిల్డింగ్ అకౌంట్ అన్నారు, బిల్డింగ్ అనేది అసెట్. బిల్స్ పేయబుల్ అన్నారు, నెక్స్ట్ క్యాపిటల్ అకౌంట్ అన్నారండి. చూద్దాం. అయితే ఇక్కడ రెంట్ రిసీవ్డ్ అనేది ఇన్కమ్ కదా, ఓకే. ఒక్కొక్కటి ఇది కాకుండా అంటే ఎవ్రీ మనకు ఆన్సర్ తెలిసిపోతుంది మనకి ఇక్కడ ఏంటి అనేది. బిల్డింగ్ అకౌంట్ అంటే బిల్డింగ్ ఇంక్రీజ్ అయితే మనకి డెబిట్ సైడ్ చూపిస్తాము, అంటే బిల్డింగ్ అనేది అసెట్, డెబిట్ సైడ్ అన్నాం కదండి. అసలు ఇవి ఎందుకు కాదు అనేది ఒకసారి చూద్దాం. రెంట్ రిసీవ్డ్ అనేది income. According to nominal rule debit all expenses and losses, credit all incomes and gains. Okay, rent received అనేటటువంటి ఇన్కమ్ మనకి క్రెడిట్ బ్యాలెన్స్ చూపిస్తుంది, తీసేయండి. Next bills payable. Okay, bills receivable, bills payable మనం బిల్స్ ఆఫ్ ఎక్స్చేంజ్ లో చూసామండి, ఓకేనా?
మనకి బిల్స్ పేయబుల్ కూడా క్రెడిట్ బ్యాలెన్స్ చూపిస్తుంది. క్యాపిటల్ అకౌంట్ తెలుసుగా, రిప్రజెంటేటివ్ పర్సనల్ అకౌంట్ ఇది. క్యాపిటల్ అకౌంట్ కూడా మనకి క్రెడిట్ బ్యాలెన్స్ చూపిస్తుంది. సో మనకి ఓన్లీ బిల్డింగ్ అకౌంట్ అనేది మనకి ఇక్కడ ఈ ఆప్షన్స్ లో right answer, building. Next, trade discount allowed is deducted from the gross sales. Sale is recorded in the books of account at right. ఇక్కడ ట్రేడ్ డిస్కౌంట్ అనేది మనం బుక్స్ లో చూపించాము, అవునా? క్యాష్ డిస్కౌంట్ బుక్ లో ఎంటర్ చేస్తాం, కానీ trade discount is not recorded in the books of account. దీన్ని రికార్డ్ చేయము, కానీ అమౌంట్ డిడక్ట్ చేసి చూపిస్తాము. కాబట్టి మనం సేల్స్ ని నెట్ సేల్స్ చూపిస్తాము. So gross sales and trade discount separately, no, అసలు ట్రేడ్ డిస్కౌంట్ అనేది మనం చూపించము. Net sales invoice. So మనం ఏంటంటే గ్రాస్ సేల్ నుండి ట్రేడ్ డిస్కౌంట్ నెట్ ఆఫ్ చేసేసి నెట్ సేల్స్ చూపిస్తాం కాబట్టి మనకు ఆప్షన్ బి ఆన్సర్ అవుతుంది. Okay, next, rebate is calculated for the period between date of. Rebate అండి అసలు ఎక్కడ వస్తుందండి రిబేట్ అనేది? నీకు బిల్స్ ఆఫ్ ఎక్స్చేంజ్ లో మనం చూసాం. బిల్స్ ఆఫ్ ఎక్స్చేంజ్ ఆల్రెడీ నేను ఈ చాప్టర్స్ అన్ని చెప్పేస్తున్నానండి, నేను ఒకసారి చూసుకోండి. బిల్స్ ఆఫ్ ఎక్స్చేంజ్ మనకేంటి Anagani Commerce ఛానల్ అండి. మన ఛానల్ పేరు Anagani Commerce ఛానల్ అని సెర్చ్ చేయండి. కామర్స్ లేదా Anagani Commerce క్లాసెస్ అని సెర్చ్ చేయండి, మీకు అన్ని చాప్టర్స్ కూడా కవర్ చేసి కనబడతాయి. క్లియర్గా ఇచ్చానండి నేను ప్లేలిస్ట్లో. బిల్స్ ఆఫ్ ఎక్స్చేంజ్ చాప్టర్లో మనకి రిబేట్ is rebate అనేది వినిపిస్తుంది, అవునా? రిబేట్ అంటే ఏంటి అసలు మీనింగ్ తెలుసుకోండి. రిబేట్ అంటే ఇప్పుడు మనం ఒక సర్టెన్ పీరియడ్ అంటే సర్టెన్ డేట్ దగ్గర అమౌంట్ పే చేయాల్సి ఉన్నాము అంటే నీకు టెన్త్ జనవరి అమౌంట్ పే చేయాల్సి ఉన్నాం అంటే ఇది మనకి మెచ్యూరిటీ డేట్ టెన్త్ జనవరి అయింది. అయితే మెచ్యూరిటీ డేట్ కన్నా ముందే మనం అమౌంట్ కనుక పే చేస్తే బిఫోర్ వన్ మంత్ పే చేసాం అనుకుందాం మనం, అంటే టెన్త్ జనవరి కాకుండా మనం టెన్త్ డిసెంబర్ పే చేసాం అనుకున్నామండి. అంటే వన్ మంత్ బిఫోర్ పే చేస్తే కనుక ఆ వన్ మంత్కి అమౌంట్ తగ్గుతుంది. సో దాన్ని ఏమంటారంటే ఆ తగ్గింపుని రిబేట్ అంటారు. ఇక్కడ చూద్దాం, rebate is calculate for the period between date of అంటే మనం ముందే పే చేస్తాం అని చెప్పాను కదండి ఇందాక one month before. So payment and maturity date, నేను ఇందాక ఏం చెప్పాను, మెచ్యూరిటీ డేట్ ఏమో టెన్త్ జనవరి అన్నాను నేను ఇచ్చిన ఇప్పుడు ఎగ్జాంపుల్లో. పేమెంట్ ఎప్పుడు జరిగింది, ఇది మెచ్యూరిటీ డేట్ అండి, ఇది మెచ్యూరిటీ డేటా. పేమెంట్ వచ్చేటప్పటికి బిఫోర్ వన్ మంత్ అంటే టెన్త్ డిసెంబర్ని పే చేసాం. సో రిబేట్ వచ్చేటప్పటికి ఏ డేస్కి ఏ పీరియడ్కి బిట్వీన్ డేట్ ఆఫ్ అంటే ఇదిగోండి పేమెంట్కి మెచ్యూరిటీ డేట్కి మధ్యలో అని ఇక్కడ అర్థం వస్తుంది. బిల్స్ ఆఫ్ ఎక్స్చేంజ్ చాప్టర్లో మీకు నేను క్లియర్గా సమ్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. So rebate is calculated for the period between date of payment and maturity date, ఇది answer. Next, which of the following is not an error of principle? Very good, చూద్దాం.
Which of the following is not an error of principle? అసలు ఎర్రర్ ఆఫ్ ప్రిన్సిపల్ అంటే తెలుసుకో ముందు. రెక్టిఫికేషన్ ఆఫ్ ఎర్రర్స్ కూడా చేసామండి మనం. క్లాస్ ఏనండి, ఫస్ట్ క్లాస్లోనే క్లియర్గా చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్లాస్లో మనం సమ్స్ చేసాము. ఎర్రర్ ఆఫ్ ప్రిన్సిపల్ అంటే అకౌంటెంట్కి అసలు ప్రిన్సిపల్స్ తెలియదు. అంటే ఒక రెవెన్యూ నేచర్ని క్యాపిటల్ నేచర్గా చూపించాడు అనుకుందాం మనం, లేదా ఒక క్యాపిటల్ నేచర్ని రెవెన్యూ ఐటమ్గా రాశాడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, purchase purchase furniture wrongly debited to, ఏమండి యాక్చువల్గా పర్చే ఫర్నిచర్ పర్చేస్ చేస్తే మనం ఫర్నిచర్ అకౌంట్కి డెబిట్ చేస్తాము, కానీ purchased furniture wrongly debited to purchase account అంటే ఒక రెవెన్యూ నేచర్, ఒక క్యాపిటల్ నేచర్ ఐటమ్ ఏదైతే ఉందో ఫర్నిచర్ పర్చేస్ చేసి దాన్ని రెవెన్యూ నేచర్గా రాశాడండి. అర్థమవుతుందా? సో ఇది ఎర్రర్ ఆఫ్ ప్రిన్సిపల్. ఇక్కడ ఏమన్నారు? Which of the following is not an error of principle? ఏది కాదు, ఏది ఎర్రర్ ఆఫ్ ప్రిన్సిపల్ కాదు అన్నాడు. సరే చూద్దాం, ఏది అవునో అది ఆన్సర్ కాదు కదండి, ఏది ఎర్రర్ ఆఫ్ ప్రిన్సిపల్ కాదో అది తీసుకోవాలి. Purchase of machinery debited to purchase account. ఇప్పుడే చెప్పాను నేను ఫర్నిచర్ అన్నాను, ఇక్కడ మెషినరీ అన్నారు. సో ఇది ఎర్రర్ ఆఫ్ ప్రిన్సిపల్ కాబట్టి ఇది మనకి ఆన్సర్ కా ఇది మనకి ఈ పైన ఏమన్నాడు, which of the following is not an error అన్నాడు కాబట్టి ఇది ఎర్రర్ ఆఫ్ ప్రిన్సిపల్ కాబట్టి ఇది మన ఆన్సర్ కాదు. Next, sale of old furniture credited to sale account. అంతే కదండి, ఫర్నిచర్ సేల్ చేస్తే ఫర్నిచర్ అకౌంట్ క్రెడిట్ చేయాలి, కానీ సేల్స్ అకౌంట్ చేశారు కాబట్టి ఇది కూడా wrong answer. Repairs on the overall overhauling of existing machinery debited to machinery account. ఏమంటే రిపేర్స్ ఏమైనా జరిగితే, రిపేర్స్ జరిగింది కాబట్టి రిపేర్స్ అకౌంట్కు చేయాలి కానీ మెషినరీ అకౌంట్కు చేయకూడదు. ఒక రెవెన్యూ నేచర్ని రెవెన్యూ నేచర్గా చూపించాల్సింది పోయి వాళ్ళు క్యాపిటల్గా రాశారు. So wrong. Cash received from Rana posted to Jana. ఇదిగోండి, ఇది ఎర్రర్ ఆఫ్ కమిషన్ అంటారనమాట. ఎర్రర్ ఆఫ్ కమిషన్ అంటే రైటింగ్ లో రాతపూర్వకమైన అయినటువంటి మిస్టేక్స్ అన్నమాట. ఒక్క నిమిషం. Okay, so cash received from Rana posted to Jana అంటే మనకి ఎర్రర్ ఆఫ్ కమిషన్ అంటే ఇక్కడ రిసీవ్డ్ ఫ్రమ్ రానా అంటే ఆర్ రాయబోయి వాడు జే పెట్టేశాడండి లెటర్. సో మనకి ఎర్రర్ ఆఫ్ అంటే ఈయనకు తెలుసు పాపం, ప్రిన్సిపల్స్ అన్ని తెలుసు, ఏం చేయాలి ఏంటి, దేనికి డెబిట్ చేయాలి దేనికి క్రెడిట్ చేయాలి, రెవెన్యూ నేచర్ ఏంటి క్యాపిటల్ నేచర్ ఏంటి అన్ని తెలుసు. కానీ రాసేటప్పుడు పాపం కళ్ళజోడు మర్చిపోయాడో లేకపోతే రైటింగ్లో ఆర్ని జేగా రాస్తాడు, ఏదైనా కావచ్చు. సో మనకేంటి అంటే ఆన్సర్ ప్రిన్సిపల్ ఎర్రర్ కాంది ఏది అంటే డి అండి, ఆప్షన్ డి ఇది right answer. Next, income tax paid by a sole trader is shown. ఏం చేస్తామంటే ఇన్కమ్ ట్యాక్స్ అనగానే ఏంటి నీకు, ఇన్కమ్ ట్యాక్స్ అనగానే దీన్ని డ్రాయింగ్స్ అంటాము. డ్రాయింగ్స్.
డ్రాయింగ్స్. ఇన్కమ్ ట్యాక్స్ అనేది డ్రాయింగ్స్ కిందకు వస్తుంది. అండ్ పర్సనల్ ఎక్స్పెన్స్ ఇది. సో పర్సనల్ ఎక్స్పెన్స్ అనేది మనం దేని నుంచి ఎలా చూపిస్తాము అంటే చూద్దాం. On the debit side of the trading account. ఏమండి, డెబిట్ సైడ్ అసలు ఎందుకు చూపిస్తామండి? ట్రేడింగ్ అకౌంట్లో కానీ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో కానీ మనకి ఇది ఏంటి, ఈ రెండు ఏంటి అంటే ఇది nominal nature, debit all expenses and losses, credit all incomes and gains అని మనకు తెలుసు. సో ఇది ఎక్స్పెన్స్ కాదు, ఇది అదేంటి సంస్థకి సంబంధించినటువంటి ఫర్మ్ ఎక్స్పెన్స్ కాదు కాబట్టి మనం ఈ రెండింటిలో చూపించము. Next, as deduction from capital in the balance sheet. Deduction అంటే తెచ్చినటువంటి క్యాపిటల్లో నుంచి అమౌంట్ డ్రాయింగ్స్ రూపంలో, అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేశారు అంటే drawings. So and personal expense ఇది మనం క్యాపిటల్ నుంచి డిడక్ట్ చేస్తాము. ఆన్సర్ ఇది, ఎడిషన్ అయితే కాదు. So option C. Next, a lease which is generally not cancelable and cover full economic life of the asset is known as అంట. Sale and lease back, lease back, operating lease, financial finance lease, economic lease. Option C, finance lease. Next, a charitable institution two has two fifty members with an annual subscription of five thousand each. The subscription receiving during twenty twenty-one were eleven lakh twenty-five thousand, which includes sixty-five thousand and uh, twenty-five thousand for the year two thousand nineteen to twenty and twenty-one to twenty-two respectively. Amount of uh, outstanding subscription for the year end uh, for the year twenty to twenty-one. సరే, అసలు మనం ఏ ఇయర్ కనుక్కోవాలి అంటే twenty twenty one to twenty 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 to twenty twenty one ఇదండి మన ఇయర్, మనకి కావాల్సినటువంటి ఇయర్ ఇది, రైట్? అయితే టూ ఫిఫ్టీ మెంబర్స్ మొత్తం ఫైవ్ థౌజండ్ రూపీస్ ఈచ్ అంటే two fifty into five thousand చూద్దాం. Two fifty members into five thousand rupees. Calculation two fifty into five thousand is equal to twelve lakh fifty thousand rupees. Twelve lakh fifty thousand rupees మనకి. Okay. A charitable institution has two fifty members with an annual subscription of five thousand each. The subscription received during twenty twenty-one. twenty twenty-one అంటే మనము చేసేటటువంటి పీరియడ్ ఏంటి అంటే నీకు అనుకోవాల్సింది twenty to twenty one. Okay. The subscriptions receiving during the eleven lakh twenty five thousand rupees. Okay, ఇది మనకి కావాల్సిన year, which include sixty five thousand and twenty five thousand for year. అంటే టూ థౌజండ్ నైన్టీన్ అంటే ఏంటి, లాస్ట్ ఇయర్ దానికి ముందున్నటువంటి ఇయర్కి సంబంధించిందేమో అరవై ఐదు వేలు, ఈ సంవత్సరంది కాదండి, లాస్ట్ ఇయర్ అంటే ఈ ఇయర్కి సంబంధించింది కాదు ఈ సిక్స్టీ ఫైవ్ థౌసండ్. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, twenty five thousand for the year. Okay, ఇంకో ట్వంటీ వన్ ట్వంటీ టూదేమో ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటే సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఏమో ఈ ఇయర్కి సంబంధించింది కాదు, కానీ ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మాత్రం మనం చేసేటటువంటి ఈ ఇయర్కి సంబంధించింది. సో మనం eleven lakh twenty five thousand rupees మొత్తం టోటల్ ఏదైతే ఉందో చూడండి, the subscription received during twenty one twenty one twenty to twenty one were eleven lakh twenty five thousand rupees total అనమాట ఇది, which include sixty five thousand. సరే చూద్దాం, Eleven lakh twenty five thousand రూపీస్లో నుంచి ఈ ఇయర్కి సంబంధం లేనిది మనం లెస్ చేసుకుని మనం యాడ్ చేసుకునేది ఏంటి అంటే ఈ ఇయర్ది eleven lakh twenty five thousand rupees minus okay ఇదిగోండి, అంటే టోటల్ మనకు సబ్స్క్రిప్షన్స్ వచ్చేటప్పటికి twelve lakh fifty thousand rupees. Okay, మనకి ఈ ఇయర్లో eleven lakh twenty five thousand rupees receive చేసుకున్నాం. ఒక నిమిషం, eleven lakh twenty five thousand rupees total eleven lakh twenty five thousand rupees మనం రిసీవ్ చేసుకుంటే eleven lakh twenty five thousand రూపీస్లో నుంచి మనం ఈ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఇదిగోండి ఇక్కడ ఉంది సిక్స్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్, అలాగే ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇవి ఈ ఇయర్కి సంబంధించినవి కాదు. మనం చేసే ఇయర్ ట్వంటీ ట్వంటీ వన్. Okay, ఎందుకు అంటే నైన్టీన్ ట్వంటీ అంటే బిఫోర్ ఈ ట్వంటీ ట్వంటీ వన్కి బిఫోర్ ఈ సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అలాగే ఈ ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్ ఏదైతే ఉందో దానికి తర్వాత ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్. So ఈ రెండు అమౌంట్స్ని సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అలాగే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ని eleven lakh twenty five thousand రూపీస్లో లెస్ చేయండి. So eleven lakh twenty five twenty five thousand rupees minus sixty five thousand minus twenty five thousand. So ten lakh thirty five thousand మాత్రమే మనకి ఈ ఇయర్ రిసీవ్ చేసుకున్నవి. అయితే టోటల్ వచ్చేటప్పటికి మనకి twelve lakh fifty thousand rupees amount receive చేసుకోవాల్సి ఉన్నాం. దీంట్లో నుంచి మనం టెన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ని డిడక్ట్ చేయండి. Twelve lakh fifty thousand minus ten lakh thirty five thousand rupees is equal to two lakh fifty thousand rupees అండి. మనకి ఆప్షన్ సి ఆన్సర్. ఇదిగోండి option C. Next, X and Y are partners with a capital of fifty thousand and thirty thousand respectively. Interest payable on capital is ten percent per annum. If the profits earned by the firm is four thousand eight hundred rupees, what will be the interest on capital for X and Y? Okay, ఇక్కడ చూద్దాం.
ఇక్కడ మనకు total profits four thousand eight hundred rupees. అయితే మనకి interest on capital ten percent అన్నారు అంటే టెన్ పర్సెంట్ కాడికి ఇస్తే మనకి ఒకటికి ఫైవ్ థౌజండ్ రూపీస్, నెక్స్ట్ ఇంకొకరికి త్రీ థౌజండ్ రూపీస్, మొత్తం కలిపి ఎయిట్ థౌజండ్ రూపీస్ ఇవ్వాల్సి ఉంటుంది ఇంట్రెస్ట్ ఆన్ క్యాపిటల్. కానీ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్న profits four thousand eight hundred రూపీసే కాబట్టి మనం దీన్ని ఫైవ్ is to three రేషియోలో డిస్ట్రిబ్యూట్ చేస్తాం వాళ్ళ క్యాపిటల్ రేషియోలో. So four thousand eight hundred into five by eight is equal to ఒకరికి త్రీ థౌజండ్ రూపీస్, ఇంకొకరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వస్తాయి. సో ఆప్షన్ బి అర్థమైంది అనుకుంటున్నా. ఏంటంటే మనకి ప్రాఫిట్స్ చాలినంత లేనప్పుడు ఈ క్యాపిటల్ షేరింగ్ రేషియోలో ఉన్నటువంటి ప్రాఫిట్స్ని డిస్ట్రిబ్యూట్ చేసుకుని ఇంట్రెస్ట్ ఆన్ క్యాపిటల్ పే చేస్తాం. So option B is the answer. Next, which class of account is consignment account? Which class of account is consignment account అంటే మనం కన్సైన్మెంట్ అకౌంట్ అనగానే మీకు గుర్తు రావాలి. ఇదిగోండి, కన్సైన్మెంట్ అకౌంట్లో మనం డెబిట్ సైడ్ రాస్తాం, గుర్తొస్తుందండి. Debit side to goods sent on consignment, to expenses consignor expenses, అలాగే కన్సైనీ ఎక్స్పెన్స్, అలాగే కమిషన్ రాస్తాం. క్రెడిట్ సైడ్ వచ్చేటప్పటికి సేల్స్ రాస్తాం, అవునా? ఎంత సేల్ అయితే జరిగిందో అది రాస్తాం. సో మనకి కన్సైన్మెంట్ అకౌంట్ అనేది ఏంటి అంటే నామినల్ నేచర్. ఎందుకు అంటే కన్సైన్మెంట్ అకౌంట్లో consignor profit or loss ascertain చేయడానికి దాన్ని యూజ్ చేస్తాడు, ప్రిపేర్ చేస్తాడు. So nominal account, answer is nominal account. Next, memorandum joint venture account is prepared when? ఎప్పుడు ప్రిపేర్ చేస్తారు మెమోరాండం జాయింట్ వెంచర్ అకౌంట్ అంటే మనకి జాయింట్ వెంచర్ అకౌంట్ ప్రిపేర్ చేయట్లేదండి. ఏ ఏ సిచ్యువేషన్లో చేయము అంటే ఇదిగోండి, the separate set of books is maintain for joint venture. ఇక్కడ వచ్చేటప్పుడు జాయింట్ వెంచర్ అకౌంట్ ప్రిపేర్ చేస్తాం కాబట్టి ప్రాఫిట్ ఆర్ లాస్ తెలుస్తుంది. సో మనకి memorandum joint venture account prepare చేయము. Next, the each coventurer keeps records of all transactions. All transactions record చేసినప్పుడు కూడా మనం మెమోరాండం జాయింట్ వెంచర్ అకౌంట్తో పని లేదు. తర్వాత the each coventurer keeps records of their own transaction అన్నప్పుడు మాత్రమే మనం మెమోరాండం జాయింట్ వెంచర్ అకౌంట్ వేస్తాం. ఎందుకంటే ఓన్ ట్రాన్సాక్షన్స్ రాసినప్పుడు వేరే వాళ్ళ కోవెంచరర్ ట్రాన్సాక్షన్ రాయడం జరగదు కాబట్టి మరి correct profit or loss ascertain చేయాలి, అసలు ఎంత ప్రాఫిట్ వచ్చిందో ఎంత లాస్ వచ్చిందో తెలుసుకోవాలి అంటే ఏం చేస్తారు అంటే memorandum joint venture account prepare చేస్తారు. ఎప్పుడు? The each coventurer keeps records of their own అంటున్నారు కదండి, అందుకు. మరి నెక్స్ట్ పర్సన్ ఉంటాడు కదా కోవెంచరర్స్, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ కూడా మనం కనుక్కోవాలి కాబట్టి అలా కనుక్కుంటేనే మనకి ప్రాఫిట్ ఆర్ లాస్ తెలుస్తుంది కాబట్టి మెమోరాండం జాయింట్ వెంచర్ అకౌంట్ని ఓన్ ట్రాన్సాక్షన్స్ రాసినప్పుడు మాత్రమే ప్రిపేర్ చేస్తాం, గుర్తుపెట్టుకోండి. Next, state true or false అట. Book keeping starts where accounting ends. Reverse అండి. ఎప్పుడైనా సరే మనకి బుక్ కీపింగ్ స్టార్ట్ అవ్వదు, మనకి అకౌంటింగ్ స్టార్ట్ అవుతుంది ఎప్పుడు? బుక్ కీపింగ్ ఎండ్ అయినాక, రివర్స్ అనమాట. ఇది రివర్స్ అయితే రైట్ అవ్వేది, ఇది రాంగ్. So the false. తర్వాత liabilities is equal to capital minus assets అంట. Liabilities is equal to capital minus అసెట్సా? ఇదిగోండి ఇలా తీసుకోండి, ఇవి లయబిలిటీస్ ఇటు సైడ్ బ్యాలెన్స్ షీట్లో, ఇది అసెట్స్ తీసుకున్నట్లయితే మనము క్యాపిటల్ రాశారండి పది రూపాయలు, ఓకేనా. అలాగే అవుట్ సైడ్ లయబిలిటీస్ రాశారండి ఒక ఐదు రూపాయలు. ఇక్కడ వచ్చేటప్పటికి టోటల్ అసెట్స్ రాస్తున్నా నేను పదిహేను రూపాయలు. ఇది బ్యాలెన్స్ షీట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్. ఇక్కడ ఏమంటున్నారండి వీళ్ళు? Liabilities is equal to capital minus assets కాదు కదండి. Next wrong entry, so sorry నేను ఇంకా ఆప్షన్స్ చూస్తాను, ఎంసీక్యూ కాదు కదా. Liabilities is equal capital minus assets కాదు కదా, ఓకే. ఇంకా outside liabilities plus owners equity లేదా క్యాపిటల్ is equal to మనకు అసెట్స్ అవుతుంది. సో మనకి ఇది ఆప్షన్ కూడా, సారీ ఆప్షన్ ఏంటి, ఎంసీక్యూలు కాదు కదండి, ఫాల్స్ ఇది కూడా. నెక్స్ట్ చూద్దాం. తర్వాత wrong entry in the passbook will also be considered while preparing an amended cash book. ఏమంటే అమెండెడ్ క్యాష్ బుక్ ని చూడండి, considered while preparing an amended cash book లో ఏం తీసుకుంటాము? రాంగ్ ఏదైనా కానీ wrong entry in cash book తీసుకుంటాం కానీ సరి చేయడానికి అమెండెడ్ క్యాష్ బుక్ అంటేనే ఏంటి? క్యాష్ బుక్ లో ఏమైనా తప్పులు దొరికితే సరి చేస్తాం కదండి, పాస్బుక్ లో కాదు కదా మనం సరి చేసేది. So wrong entry in the passbook అనేది సంబంధం లేదు. సో ఇది కూడా ఫాల్స్. ఏదైనా కానీ క్యాష్ బుక్ లో రాంగ్స్ ఉంటేనే, తప్పులు ఉంటేనే సరి చేస్తాం అమెండెడ్ క్యాష్ బుక్ లో. సో ఇది కూడా false. Depreciation is the process of valuation of an asset. No, depreciation valuation of an asset కి డిప్రిసియేషన్ ప్రాసెస్ కాదండి, ఇది కూడా false. Next, under debtor system of maintaining branch account depreciation does not appear in branch account. Depreciation అనేది కనిపించదు. ఎందుకు అంటే మనం టోటల్ గా అసెట్ ఓపెనింగ్ బ్యాలెన్స్ అలాగే క్లోజింగ్ బ్యాలెన్స్ రాస్తామండి బ్రాంచ్ అకౌంట్ లో. బ్రాంచ్ అకౌంట్ లో అసెట్ ఓపెనింగ్ బ్యాలెన్స్ రాస్తాము, అలాగే క్లోజింగ్ బ్యాలెన్స్ రాస్తాము. అంటే దీని అర్థం ఏంటి అంటే ఈ రెండింటికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏదైతే ఉందో అదే డిప్రిసియేషన్. సో ప్రత్యేకించి డిప్రిసియేషన్ అకౌంట్ అనేది రాయము. బ్రాంచ్ అకౌంట్ మనం చెప్పుకున్నాము, మన ప్లేలిస్ట్ లో చూసుకోండి. Cash in hand represents cash actually held by the business on the balance sheet date. ఇదిగోండి, cash in hand represents cash actually held by the, అంతే కదండి. బ్యాలెన్స్ షీట్ లో కనిపించేది యాక్చువల్ గా ఫర్మ్ ఎంతైతే క్యాష్ కలిగి ఉందో అది కనిపిస్తుంది. So true. Average clause is applicable in case of under insurance. మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ లో చెప్పాను, ఇది కూడా ఇది కూడా ట్రూ. ఎప్పుడైతే ఆ యావరేజ్ క్లాజ్ అప్లై అవుతుంది అంటే అండర్ ఇన్సూరెన్స్ చేసినప్పుడు. సో ఇది కూడా ట్రూ. మూడు ట్రూలు, నాలుగు ఫాల్స్లు. Next fill in the blanks అంట. Goodwill is an intangible assets. అవునా, ఇంటాంజిబుల్ అసెట్ కనిపించదు. Dash concept holds that accounting should be free from personal bias అంట. చూద్దాం, ఒక నిమిషం, వన్ మినిట్ అండి.
Okay, goodwill is an intangible అయిపోయింది కదండి. Next dash concept holds that accounting should be free from personal bias అంటే verifiable objective concept holds that accounting should be free from personal bias. Next the ex excess of expense over income is called, తెలుసు కదండి, ఇన్కమ్ ఎక్కువగా ఉంటే ఎక్సెస్ మీద అది profit. Next profit dash represents payment made against which services are expected to be received in a very short period అంటే ప్రీపెయిడ్, ముందుగా పే చేసినది prepaid. Dash account is credited when lessor receive an amount. Lease account కదండి, లీజ్ లీజ్ అకౌంట్ ని క్రెడిట్ చేస్తాము, lease account. A branch which does not keep the full system of accounting is known as, does not keep the full system, does not keep అనగానే మనకి మొత్తం కూడా అన్ని మెయింటైన్ చేయలేదంటండి. అటువంటి అకౌంట్, అటువంటి బ్రాంచ్ ఏ బ్రాంచ్ అంటే డిపెండెంట్ బ్రాంచ్, డిపెండెంట్ బ్రాంచ్. అదే ఇండిపెండెంట్ బ్రాంచ్ అయితే మొత్తం అకౌంట్స్ అదే ప్రిపేర్ చేస్తుంది, డిపెండెంట్ బ్రాంచ్ మాత్రం ప్రిపేర్ చేయదు. కాబట్టి a branch which does not keep the full system of accounting is known as dependent branch. ఇంతవరకు మనకి ఏంటి అంటే మీకు ఎంసీక్యూలు, తర్వాత true or false, fill in the blanks cover అయిపోయినాయి. ఇవి వల్ల కూడా దీని నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒక six marks briefly explain expenditure అంటండి. ఎక్స్పెండిచర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. When an account is said to have a debit balance, explain accounting treatment of nominal loss in branch account. What is a depreciable cost? What is meant by substance overform as per accounting standard? తర్వాత if adjusted purchases and closing stock are given in the trial balance, will you transfer closing stock in trading account? Comment అని అంటారండి. ఓకే, వీటికి మనకి ఒక వన్ సెంటెన్స్ లో రాస్తే సరిపోతుంది. ఇక ఇవన్నీ కూడా సమ్స్. ఇది twenty twenty three June paper. Next ఇప్పుడు twenty twenty three December paper చూద్దాము. Twenty twenty three December paper ఒక్క నిమిషం, ఇదిగోండి twenty twenty three December paper ఏమి ఇచ్చారు చూద్దాం. మనం చూసింది ఇప్పుడు డిసెంబరా జూనా అని చూస్తున్నాను, ఒక్క నిమిషం. Twenty twenty three one minute అండి. ఏ పేపర్ చూసాం మనం? June twenty twenty three అయింది మనకి ఇప్పుడు. So twenty twenty three December paper వెతుకుతున్నానండి, ఒక్క నిమిషం. ఇది ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబరే కనిపిస్తుంది. ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్, ఒక్క నిమిషం.
ఇదిగోండి, ఇది twenty twenty three December paper. ఇక్కడ వచ్చాడు ప్యాటర్న్ మారిందండి. ట్వంటీ త్రీ జూన్కి ట్వంటీ త్రీ డిసెంబర్కి డిఫరెన్స్ ఏంటంటే, ఈ మొత్తం కూడా two into fifteen thirty marks మొత్తం కూడా ఎంసీక్యూలు అడిగారు. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen ఇక్కడ వరకు కూడా మొత్తం కూడా ఎంసీక్యూలు అడిగారు. ఓకే, ఇది నేను నెక్స్ట్ క్లాస్లో అప్లోడ్ చేస్తానండి. రైట్.